అందరికీ నమస్తే అండి. rakhi శుభముహూర్తం ఎప్పుడు, ఏ సమయంలో కట్టాలి? ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు రక్షాబంధన్ జరుపుకోవడం ఆనవాయితీ. మరి ఈ సంవత్సరం పండుగ ఎప్పుడొచ్చింది, ఏ సమయంలో rakhi కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు, ఏ సమయంలో కడితే మంచి ఫలితాలు లభిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు సంబంధించిన పండుగగా రక్షాబంధన్ జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులు తమ సోదరుల చేతికి rakhi కడతారు. అనంతరం సోదరుల నుంచి బహుమతులను స్వీకరిస్తారు. rakhi కట్టడం వల్ల తమ సోదరుడు ఎల్లప్పుడూ తమకు అండగా ఉంటాడని నమ్ముతారు. సోదరులు కూడా సోదరీమణులకు అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. మరి తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ జరుపుకుంటారు. ఇక ఈ ఏడాది ఆగస్టు 19, 2024 సోమవారం నాడు rakhi పౌర్ణమి జరుపుకోనున్నారు. ఆగస్టు 19వ తేదీ సోమవారం ఉదయం శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి తిథి తెల్లవారుజామున 3:04 గంటలకు ప్రారంభమై అదే రోజు 11:55 గంటలకు ముగుస్తుంది. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరీమణులు తమ సోదరుల చేతికి rakhi కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాతే rakhi కట్టాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. భద్రకాలంలో ఎందుకు rakhi కట్టకూడదంటే, పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర పుట్టుకతోనే ప్రపంచాన్ని మింగాలనే ఆలోచనతో జన్మించింది. ఈ సమయంలో శుభకార్యాలు, యాగాలు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ కారణంగా భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. వైదిక పంచాంగం ప్రకారం భద్ర మూడు లోకాలలో అంటే స్వర్గం, పాతాళం, భూమిలో ఉంటారు. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కుంభ, మీనరాశుల్లోనూ ఉంటుంది. అందుకే ఈ కాలంలో ఎలాంటి పనులు చేపట్టినా విజయవంతంగా పూర్తి కావని అంటున్నారు. భద్రకాలం ఎప్పటి వరకు ఉంటుంది? భద్రకాల సమయం 2024 ఆగస్టు 19 సోమవారం నాడు సూర్యోదయాన 5:53 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 1:32 గంటల వరకు ఉంటుందని చెప్తున్నారు. అందుకే ఈ సమయం పూర్తయ్యాక rakhi పండుగను జరుపుకోవాలని చెప్తున్నారు. rakhi కట్టేందుకు శుభముహూర్తం ఎప్పుడు? ఈ నేపథ్యంలో సోదరులకు rakhi కట్టేందుకు సోమవారం మధ్యాహ్నం 1:33 గంటల నుంచి రాత్రి 9:08 గంటల వరకు శుభ సమయంగా చెబుతున్నారు. అందులోనూ రెండు ప్రత్యేకమైన ముహూర్తాలలోనూ కడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయని, సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నారు.
మధ్యాహ్నం 1:43 గంటల నుంచి సాయంత్రం 4:20 గంటల వరకు. ప్రదోషకాలం సమయం సాయంత్రం 6:56 గంటల నుంచి రాత్రి 9:08 గంటల మధ్య సమయంలో rakhi కట్టుకోవచ్చు. rakhi కట్టేటప్పుడు చదవాల్సిన శ్లోకం: ఏనో బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనోద్వామభి బంధనామి రక్షమాచల మాచల. ఈ శ్లోకం చదువుతూ rakhi కట్టడం వల్ల ఏడాదంతా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అంటే దీని అర్థం ఏమిటంటే, శ్రీ మహావిష్ణువు శక్తి చేత మహాబలుడు అయిన బలిచక్రవర్తిని బంధించినట్లుగా ఓ రక్షాబంధనమా, నీవు చలించక వీనికి రక్షణ కల్పించుము అని మంత్రార్థం. దీనిలో రక్షాబంధనం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శక్తేనని తెలియచెప్పే భావం.